అందరూ నమస్కారం అండి. బాబు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని నేను చాలా సందర్భంలో చెప్పడం జరిగింది. అదే మాట మరొకసారి రుజువైంది. ఏదైతే మదనపల్లిలో ఒక చిన్నారిని అత్యాచారం చేసి డ్రమ్ములో కుక్కు పెట్టిన నిందితుడు ఎవరైతే ఉన్నాడో ఆ పనికి మాలిన వ్యక్తి, ఆ పోరంబోకు వ్యక్తి, ఆ సైకో నా కొడుకు ఈరోజు చెరువులో ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. అదేంటో తెలియదు కానీ ఈ మధ్య తప్పు చేసిన ప్రతి ఒక్కరూ చెరువులో దూకి ఆత్మహత్య చేసుకుంటున్నారు. మరి అది అది ఏందో మరి నాకు అర్థం కాల. వాటెవర్ ఏదైనా కానీ ఇక్కడ న్యాయం గెలిచింది. ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఏమే ఇరవై నాలుగు గంటల గడవక ముందే తప్పు చేసిన ఒక సైకోగాడు చనిపోవడం జరిగింది చనిపోవడం జరిగింది. ఆ కుటుంబానికి న్యాయం జరిగింది. ఇది కూటమి యొక్క పరిపాలన, బాబు గారి యొక్క పరిపాలన. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ అంటే అత్యాచారం మీద ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు తెలుసా? ఎలా సమర్థించుకున్నాడో తెలుసా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా స్పందిస్తున్నారు, ఎలా వార్నింగ్ ఇస్తున్నాడు, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడాడు, ఎలా వెనకేసుకొచ్చాడు, ఎలా సమర్థించుకున్నాడు అనేది ఒకసారి వినిపిస్తా వినండి. జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఏం మాట్లాడాడు, బాబు గారు ఈ మధ్య అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తా వినండి. మరి కొన్ని అంశాలు నేను వీడియోలో కవర్ చేసే ప్రయత్నం చేస్తా.
ఈ మధ్యనే విజయవాడలో ఏదో జరిగింది అత్యాచారము అని చెప్పి నానా యాగి చేశారు.
ఏదో జరిగింది, నానాయాగి
ఈ మధ్యలోనే గుంటూరులో ఏదేదో జరిగిపోయింది అని చెప్పి ఇంకా యాగి చేశారు.
నానాయాగి
ఈ మధ్యకాలంలోనే విశాఖలో ఏదేదో జరిగిపోతా ఉంది అని చెప్పి మరో యాగి మనందరికీ కూడా వినిపించింది.
ఈ రోజు నేను హామీ ఇస్తున్నా, మా ఆడబిడ్డల జోలుకి ఎవరైనా వచ్చి ఎక్కడైనా కానీ అఘాయిత్యాలు చేస్తే అదే మీకు చివరి రోజు. ఈ భూమి మీద మీరు ఉండడానికి అర్హత లేదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా.
అది జగన్మోహన్ రెడ్డికి బాబు గారికి ఉన్న తేడా. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి చూసి నేర్చుకోవయ్యా. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు ఆనాడు ఇలా మాట్లాడింది. ఆనాటి హోంమంత్రి తానేటి వనిత గారు కూడా సేమ్ అత్యాచారాలు అలా జరిగిపోతుంటాయి, కొన్ని కొన్నిసార్లు అలా జరిగిపోతుంటాయని చెప్పేసి చాలా సింపుల్గా మాట్లాడింది. మన జబర్దస్త్ రోజా, గబ్బు రోజా సంగతి చెప్పక్కర్లా, ఒకటో రెండు రేపులకి అత్యాచారాలకి నానా యాగి చేస్తారని చెప్పేసి ఆవిడే మాట్లాడింది. ఆనాడు సమర్థించుకున్నాడు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అంటే తప్పు చేసిన ఏ వ్యక్తి అయినా సరే అతనికి ఆఖరి రోజు. అది ఏ రకమైనా సరే, ఏ రకంగానా సరే, నేను ఇక్కడ పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా ఒక మనిషిగా మాట్లాడుతున్నా, ఒక మానవత్వంగా మానవత్వం ఉన్న మనిషిగా మాట్లాడుతున్నా. ఏ రకమైన ఏ రకాలైనా సరే, ఎన్ని రకాలైనా సరే న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. కూటమి ప్రభుత్వంలో జరిగిన ఏదైతే తప్పులు అయితే ఉన్నాయో వాటన్నిటికీ న్యాయం జరిగింది. కూటమిలో అంటే ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో అక్కడెక్కడో ఒక దిక్క ఇలాంటి ఘటన జరిగితే అతను కూడా ఏదో కాలువలో పడి చనిపోయాడు. తర్వాత చాలా ఉన్నాయి. మన ఈ మధ్య ఏదైతే కందుకూరులో కూడా సేమ్ ఒక పెద్ద ఆయన చిన్నపిల్లని అలా చేస్తే అతను చెరువులో పడి ఆత్మహత్య చేసుకున్నాడు. నేడు ఈ నిందితుడు పనికి మాలిన వ్యక్తి వీడు కూడా చెరువులో పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నాడా లేకుంటే ఇంకోటి చేశారా నన్ను అడగొద్దు, నేను అది చెప్పను. ఎందుకంటే ప్రజలకు మీకే తెలుసు, జనాలకు తెలుస్తుంది వాస్తవాలు ఏంటో. అంటే మనం తప్పు చేస్తే తప్పించుకోలేము అని ఒక భయం చంద్రబాబు నాయుడు గారు పుట్టించారు. ఆ భయం పుట్టించారు. ఆ భయంతోనే ఈరోజు వీళ్ళందరూ కూడా తప్పు చేస్తున్నారు. తప్పు చేసి దాన్ని ఎదురు అంటే భయపడి ఆత్మహత్య చేసేసుకుంటున్నారు వీళ్ళు. తప్పు చేయాలన్న ఆలోచన కూడా రాకూడదు ఇక మేట. అంటే తప్పులు జరుగుతాయి, జరగవని అంటోలా జరు అంటే జరుగుతాయి. జరిగినప్పుడు మనం ఎలా స్పందిస్తున్నాము, అక్కడ న్యాయం జరుగుతుందా లేదా, మరొకసారి ఇది రిపీట్ కాకుండా చూసుకోవాలి. ఇలాంటివి ఉంటాయన్నమాట. ఇది ఏ ప్రభుత్వమైనా సరే, అంటే జగన్మోహన్ రెడ్డి చేసే పనికి మాలిన పనులు మన అందరికీ తెలుసు, ఎలా సమర్థించుకున్నారో మనం చూసాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం పాలాభిషేకం చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో ఆడబిడ్డ జోలికి వస్తే అదే వాళ్ళకి ఆఖరి రోజు అని ఏదైతే చెప్పారో అదే మాట మీద నిలబడ్డా నిలబెట్టారు, అదే మాట నిలబెట్టుకున్నారని ఈరోజు బాబు గారికి పాలాభిషేకం చేస్తున్నారు. రోడ్ల మీదకి వచ్చి సంబరాలు చేసుకుంటున్నారు. అది అంటే ఒక నాయకుడికి ఒక సైకోకు ఉన్న తేడా ఇదండి. ఒక నాయకుడు పరిపాలన చేస్తే ఏ విధంగా ఉంటుందనేది చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవచ్చు. ఒక సైకో వ్యక్తి పరిపాలన చేస్తే ఏ విధంగా ఉంటుందనేది జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవచ్చు. ఈ అంటే వాటెవర్ ఏదైనా కానీ ఇక్కడ ఆ కుటుంబానికి న్యాయం జరిగింది. ఇరవై నాలుగు గంటలు ఆ చిన్న పాప ఎవరైతే ఉన్నారో ఆ పాప అంత్యక్రియలు పూర్తి కాక ముందే ఆ కుటుంబానికి న్యాయం జరిగింది. తప్పు చేసిన వాడు కైలాసానికి వెళ్ళిపోయాడు, కైలాసానికి వెళ్ళిపోయాడు అంతేనమాట. ఎంతకు మించి నేను డీటెయిల్స్ చెప్పకూడదు, ఎందుకంటే మీకు అర్థమైపోతుంటుంది, ఆటోమేటిక్గా అందరికి అర్థమైపోయింది, జనాలకు అర్థమైపోయింది, అందరూ తెలుసు ఇది ఎలా జరిగింది అనేది. వాటెవర్ ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన గొప్పతనం ఇలా ఉంటుంది, లా అండ్ ఆర్డర్ ఇలా ఉంటుంది అని చెప్పే దాంట్లో ఇదొక చిన్న ప్రయత్నం అనమాట. జై హింద్.